నరసరావుపేట స్థానిక ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ తీరు మారాలి, తీరు మారకపోవడం వలన పదకొండు సీట్లకే పరిమితం చేశారు. మాజీ సీఎం మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డికి ఛాలెంజ్ విసిరారు ఎమ్మెల్యే అరవింద్ బాబు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో నరసరావుపేటకి నేనే ఎమ్మెల్యేని, మా నాయకుడు చంద్రబాబే సీఎం. గత ఐదు సంవత్సరాల్లో మీరు ఎవరినైనా ప్రశాంతంగా ఉండనిచ్చారా? ప్రజలు చెప్పుతో కొట్టినట్టు బుద్ధి చెప్పినా వైసీపీ తీరు మారలేదు. అమరావతికి పోలవరానికి మూడు రాజధానుల పేరిట తల్లికి చెల్లికి వెన్నుపోటు పొడిచింది మీరు కాదా? ఆలోచించుకోండి. మీ హయాంలో మాచర్లలో ఎన్ని హత్యలు జరిగాయి, ప్రజలు గమనిస్తూనే ఉన్నారని అన్నారు.
మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వైసీపీ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ మినిస్టర్లు కానీ వాళ్ళ నాయకులు తీరు ఎక్కడా మారలేదు. ప్రజలు చెప్పుతో కొట్టినట్టు ఇంత బుద్ధి చెప్పినా కానీ వాళ్ళు ఏ తీరు మారలేదు. మరి ఇవాళ అవినీతి పనులు, అక్రమాలు, దుర్మార్గాలు చేసింది ఐదేళ్లలో మీరే కదా, ఒకసారి చెప్పండి. ఏనాడైనా ప్రజల్ని ప్రశాంతంగా బతకనిచ్చారా? ఏ రోజైనా కానీ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రశాంతంగా ఇళ్ళ ఇళ్లలో ఉండనిచ్చారా?
అందరికీ నమస్కారం. రేపు జూన్ నాలుగో తారీఖుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు దినంగా ప్రకటించడం చాలా హాస్యాస్పదం. ఎందుకంటే రాష్ట్రంలో ప్రజలు ప్రజాస్వామ్య
మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, గత రెండు రోజుల క్రితం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వెన్నుపోటు దినం జూన్ నాలుగునని చెప్పి అంటాం చాలా హాస్యాస్పదం. మీరు చేసిన వెన్నుపోట్లన్నింటినీ కూడా పారద్రోలిన దినంగా దాన్ని మేం ప్రకటించాలి. వాస్తవంగా అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజల మొత్తాన్ని కూడా మీరు వెన్నుపోటు పొడిచి మీరిచ్చినటువంటి ఒక్క పథకాన్ని కూడా అమలు చేయటం చేతగాని మీ ప్రభుత్వాన్ని పారద్రోలినటువంటి దినం జూన్ నాలుగు. దాన్ని వెన్నుపోటు దినంగా మీరు చెబితే ఆంధ్రప్రదేశ్ వెన్నుపోటు పొడిచినటువంటి మీ అందరినీ పారదోలిన దినంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు చెప్పేటటువంటి పరిస్థితి ఆ రోజు కల్పించడం జరిగింది. అలానే మీ నాయకుడు చేసినటువంటి అరాచకాలు మొత్తం కూడా ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు.